సార్?
బాగున్నాను మేడం.
చాలా రోజుల తర్వాత.
అవును మేడం.
సార్, ఎట్లాగా అంటే దాదాపుగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం
ఏంటి ఆశ గారు వినిపించట్లేదా?
మీ వాయిస్ వినిపించట్లేదు సార్ పశుపతి గారు.
ఎస్ ఫ్రీజ్ అయింది. ఒక నిమిషం పశుపతి గారు, మళ్ళీ మీ దగ్గరికి వస్తాను ప్లీజ్. ఎస్ రెడ్డన్న గారు, సాధారణంగా టీడీపీ గవర్నమెంట్ ఉంటేనే అధికారుల మీద కాస్త ప్రెషర్ ఉంటుంది, ఒత్తిడి ఉంటుంది అని చెప్పేది వింటూ ఉంటాం.
రైట్ రైట్ ఓకే, చెప్పండి.
ఇప్పుడు ఐపీఎస్ సంబంధించి కూడా పోస్టింగ్ లేకపోయినప్పటికీ కూడా హెడ్ క్వార్టర్స్లో అందుబాటులో ఉండాల్సిందే, వచ్చి సంతకాలు పెట్టాల్సిందే, అవైలబుల్గా ఉండాలి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇది quite natural, normal, it has happening. నేను సో 1957 నుంచి it is happening. ఇవాళ కొత్త ఏంటి, నాకు అదే అర్థం కాల. సి, వేకెంట్ రిజర్వ్ అంటే నువ్వు హనీమూన్కో లేకపోతే ఎక్కడన్నా నీ సొంత పనులకో వెళ్ళమని కాదు. Vacant reserve, there are two types of reservations here. One is, ఇప్పుడు నన్ను వేరే స్టేట్ నుంచి ఈ స్టేట్కు ట్రాన్స్ఫర్ చేయడము, లేకపోతే ఈ జిల్లా నుంచి వేరే జిల్లాకు ట్రాన్స్ఫర్ చేయడము, అనివార్ణ పరిస్థితుల్లో ట్రాన్స్ఫర్ చేస్తే అప్పుడు వెయిటింగ్ ఫర్ పోస్టింగ్ అంటే ఇతర పోస్టింగ్లు ఇవ్వడానికి కోసం నిన్ను వెయిటింగ్ లో పెట్టాం. మంచి పోస్టింగ్ ఇవ్వాలనో లేకపోతే నీకు సూటబుల్, కొందరు క్రైమ్ లో బాగా ఉంటారు, కొందరు లా అండ్ ఆర్డర్ లో బాగుంటారు, కొందరు ట్రాఫిక్ లో బాగుంటారు, కొందరు అనాలిసిస్ చేయడంలో బాగుంటారు, కొందరు ప్రాపర్టీ రికవరీలో బాగుంటారు. కాబట్టి వాళ్లకు తగినటువంటి పోస్టింగ్ ఇవ్వడానికి అక్కడ వెయిటింగ్ లో పెట్టచ్చు. కొందరిని ఇంకా ఎక్కువ మంది ఉన్నారు, ఇంకా పోస్టింగ్స్ కొందరికి ఇవ్వాలి అనే సందర్భంలో కూడా వెయిటింగ్ లో పెడతారు. సో ఒకటేమిటంటే, ఈ వెయిటింగ్ లో పెట్టినంత మాత్రాన మీరు ఇళ్లలో కూర్చొని లేదా ఇష్టం వచ్చినట్టు తిరగమని కాదు. వెయిటింగ్ లో ఉంటే you should office working hours ఏదైతే జనరల్ గా ఉంటాయో ఆ టైంలో you should be available. ఎందుకంటే సపోజ్ ఎమర్జెన్సీ పర్పస్ గా ఏదన్నా అవాంఛనీయ సంఘటనలు, లేకపోతే అవాంఛనీయ సంఘటనలు, లేకపోతే లా అండ్ ఆర్డర్ను కుదిపేసే సంఘటనలు అమాంతంగా వస్తే, పెళ్ళుకి వస్తే అప్పుడు ఈ రిజర్వ్లో ఉండే వాళ్ళని చాలా మందిని అక్కడ వినియోగించుకుంటారు. ఆ పర్పస్ ఉంటుంది. కాకపోతే దీంట్లో ఒక తిరకాసు ఉంది. ఇప్పుడు ఒకడికే 3-4 పోస్టింగ్లు అటాచ్ చేసి ఇంకోటికి 2 పోస్టింగ్లు అటాచ్ చేసి మిగతా వాళ్ళని వీఆర్లో పెడితే అది నిజంగా కక్ష సాధింపు చర్య అవుతుంది, అది తప్పు కూడా. మామూలుగా పోస్టింగుల్లో ఇప్పుడు కొందరు ఉంటారు. ఇప్పుడు సపోజ్ అతని పైన చాలా అలిగేషన్స్ ఉంటాయి, ఎంక్వైరీ జరుగుతూ ఉంటుంది. అటువంటి వాడిని మళ్ళీ పోస్టింగ్లో పెడితే డెఫినెట్ గా విట్నెస్ల్ని ప్రభావితం చేసేటువంటి వ్యవహారం ఉంటుంది. కాబట్టి అటువంటి వాళ్ళని వీఆర్లో పెడతారు. ఎందుకంటే ఆ కేసులో ఆయన ఇన్వెస్టిగేషన్ ని హ్యాంపర్ చేయకుండా ఉండడానికి, విట్నెస్ల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి, ఇన్ఫ్లుయెన్స్ను ఉపయోగించకుండా ఉండడానికి పెడతారు. సో అటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన అవైలబిలిటీలో ఉండాల్సిందే. ఇప్పుడు వేకెంట్ రిజర్వ్ మీకు జీతం ఇస్తారండి, మిమ్మల్ని అటాచ్మెంట్ పెట్టినా ఇంకోటి పెట్టినా మీకు వచ్చే జీతభత్యాలు, అలవెన్సులు అన్ని పక్కాగా వస్తాయి. ఎక్సెప్ట్ మీరు ట్రావెల్ చేయలేదు కాబట్టి మీ ట్రావెలింగ్ అలవెన్స్ ఉండదు. మిగతా అన్ని సౌకర్యాలు మీరు మీ ఇంట్లోనే ఉండొచ్చు, మీ ఆ క్వార్టర్ ఖాళీ చేయాల్సిన పని లేదు, మామూలుగా ఏవేవైతే సంప మీకు కారు ఉంటుంది, గన్మ్యాన్ ఉంటాడు, అన్నీ ఉంటాయి. కాబట్టి ఇది it is a temporary phenomena. ఇది వేకెంట్ రిజర్వ్ అంటే నీకు మంచి పోస్టింగ్ ఇవ్వడానికో లేదా నీకు తగిన పోస్టింగ్ కోసం కొంతకాలం అట్టి పెట్టడమో చేస్తారు. సో అదే కాకుండా ఏదన్నా బ్యాడ్ అలిగేషన్స్ ఉండి నువ్వు కేసులను ప్రభావితం చేస్తావంటే అటాచ్ చేస్తారు. ఏది ఏ విధంగా చేసినా ఎవ్రీబడి, మేము కూడా ఉన్నామండి. మేము కూడా అనంతపూర్ జిల్లా నుంచి చిత్తూరు జిల్లా పోయినప్పుడు ఆ వేకెంట్లో, అంతెందుకు నన్ను సిఐడికే పంపించినప్పుడు, సిబిసిఐడిలో ఉన్నప్పుడు we are kept 15 days 20 days పెట్టినారు. 20 days పెట్టిన తర్వాత మళ్ళీ మనకి ఏది సూటబుల్ వ్యవహారమో అందులో మంచి పోస్టింగ్ ఏదో అది ఇచ్చారు. అంతేగాని ఇప్పుడు వేకెంట్ రిజర్వ్లో పెట్టితే మీరు అత్తారింటికి బొమ్మనో హనీమూన్ చేసుకోమనో లేకపోతే ఎక్కడన్నా ఇష్టం వచ్చినట్టు తిరగమనో కాదండి. మీ సర్వీసెస్ని వేరే విధంగా ఉపయోగించుకోవడానికి మిమ్మల్ని రిజర్వ్లో పెడతారు. ఆ విధంగా దానికోసమే. అంతెందుకు కొన్ని బందోబస్తులు జరుగుతాయండి. కొందరు కఠినంగా వ్యవహరించే ఆఫీసర్లని పక్కన పెడతారు. ఎందుకంటే ఎమర్జెన్సీ వస్తే వాళ్ళని పుష్ చేస్తారు. ఆ విధంగా వాళ్ళకు సమ్మతమైనటువంటి గౌరవాన్ని కూడా ఇస్తారు.
సో లా అండ్ ఆర్డర్ అనేది ఎప్పుడైనా దెబ్బతినే సిచ్యువేషన్స్ ఉన్నా సో వాళ్ళని యూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఏపీలో లా అండ్ ఆర్డర్ సంబంధించి చాలా ఆరోపణలు ఢిల్లీ వరకు వెళ్ళాయి కాబట్టి సో దాని గురించి కూడా మాట్లాడదాం రెడ్డి గారు.
ఎస్.
దానికంటే ముందు షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned.